Andhra hospitals Eluru trauma, accident, emergency వైద్య సేవలు మరియు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీలలో అంతర్జాతీయ వైద్య ప్రమాణాల ద్వారా అత్యాధునిక వైద్యం అందిస్తున్న అతిపెద్ద నెట్వర్క్ కలిగిన multi speciality hospital Andhra hospitals, Bendapudi వారి వీధి, RR Peta, Eluru. Phone number 08812222272.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనోమనిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. పరమాత్మ అనుగ్రహం చేత అపూర్వమైనటువంటి కార్తీక పురాణాన్ని వింటున్నాం. స్కాంద పురాణ అంతర్గతమైంది కార్తీక పురాణం. స్కాంద పురాణంలో ఉన్నది, అలాగే పద్మ పురాణంలో ఉన్నది. ఇంకా అనేక చోట్ల అనేక విశేషాలన్నీ కూడా మొత్తం ఆ వేదములో నిగూఢమై నిక్షిప్తమైన విశేషాలని కూడా వ్యాసుడు తీసుకొచ్చి మనందరికీ కూడా ఒక పురాణంగా ప్రసాదిస్తాడు ఆయన. కృష్ణ భాగవతం అంతా కృష్ణలీలలు ఉంటాయి, దేవీ భాగవతం అమ్మవారి యొక్క చరిత్ర అంతా ఉంటుందన్నమాట. అలా అన్నిటినీ కలిపి ఒక పురాణంగా మలిచి మనందరికీ కూడా ప్రసాదించిన మహానుభావుడు వ్యాసుడు. వ్యాసో నారాయణో హరి. అందుకోసం ఆషాఢ శుద్ధ పూర్ణిమ రోజున మనందరం తప్పనిసరిగా వ్యాస పూర్ణిమే అంటారు. వ్యాసుని పూజించాలి రోజున, గురువుని సత్కరించాలి. గురువుని తీసుకొచ్చి సత్కరించి వ్యాసుడిగా భావించి సత్కరించి ఇలా గౌరవించడం అనేది మన సాంప్రదాయం అన్నమాట. మన గురు పూజోత్సవం ఆషాఢ శుద్ధ పూర్ణిమ రోజున. కావున అంటే సెప్టెంబర్ 5 అంటే దాని గొప్పతనం అంటే గురువు గొప్పతనం తెలుసు కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏం చేశారంటే తన పుట్టినరోజుని గురు పూజోత్సవంగా మార్చమని చెప్పి అడిగాడు ఆయన. ఎంత గొప్పవాడు చూడండి, is great philosopher ఆయన. రాధాకృష్ణ అసమానుడైన భారతీయ తత్వాన్ని బాగా అర్థం చేసుకున్న ఒక గొప్ప ఫిలాసఫర్ ఆయన. అందుకోసం ఆయన తన బర్త్డేని ఏం కావాలంటే తన గురు పూజోత్సవం, ఎందుకంటే గురువుని పూజించుకుని ఎవడు ఏం పని చేయలేడు కదా.
గురువు గొప్పతనం బాగా అర్థం చేసుకున్న వ్యక్తి. భారతదేశంలో గురువు ఎప్పుడూ కూడా శ్రీ గురుభ్యో నమః హరి ఓం అని వేదపారాయణ కూడా చేయాలి. ఎవరు ఏది చేసినా సరే గురుముఖత విద్య నేర్చుకోవడం, గురువు నుంచి సంపాదించుకున్న ద్వారా గురువుని సత్కరించడం, ఇవన్నీ కూడా. ఎందుకంటే వ్యాసుడు మనందరికీ ఈ పురాణాన్ని ప్రసాదించాడు ఆయన. అంటే ప్రసాదించి రాయడం కాదు, ఏదో కవులు కావ్యం రాసినట్లుగా కాదు, ఇది దర్శించి దాన్ని గ్రంథస్థం చేసి మనం ప్రసాదించాడు ఆయన. వేదములో ఏది ఉన్నదో అదే ఇవన్నీ కూడా, అంతేగాని లేనిదంటూ ఉండదు. వ్యాసుడికి ఏమిటి ఆధారం? వేదం. వేదం అంటే పరమాత్ముడి యొక్క స్వరూపం, పరమాత్ముడి యొక్క తత్వం, పరమాత్ముడు చెప్పిన విశేషాలని అర్థం చేసుకుని మనందరికీ అర్థమయ్యే రీతిలో ఈ లోకానికి ప్రసాదించిన మహానుభావుడే వ్యాసుడు. అంతేగాని వ్యాసుడు ఎక్కడో కొత్తగా విషయం చెప్పడం కాదు. వ్యాసుడు కలియుగంలో మనుషులు ఉంటారు, వేదం అర్థం కాదు. ఒక సంస్కృతం చాలా సులభమైన సంస్కృతం, చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. అసలు రామాయణం, వాల్మీకి రామాయణం ఎంత తేలిగ్గా ఉంటుందో, చాలా తేలిగ్గా పదాలు. ఇంకా మనకి ఆదికవి నన్నయ్య రాసిన మహాభారతం కష్టంగా అనిపిస్తుంది, వాల్మీకి రామాయణం చాలా తేలిగ్గా అనిపిస్తుంది. అసలు ఏమి మహానుభావులందరికీ కూడా అంటే ఈ జగత్తుని దృష్టిలో పెట్టుకొని, సామాన్యుని దృష్టిలో పెట్టుకుని, కలియుగం కదా, అసలు తెలుగు భాష దగ్గర రాదు వీడికి. తెలుగు వచ్చాడు తెలుగు రాదు, ఇంగ్లీషు వచ్చాడు అది కూడా సగం సగం. ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనందరి కోసం వ్యాసుడు అన్నిటినీ, ఆ వేదములో ఉన్న విశేషాలన్నిటినీ కూడా మనకి, అలాగే కార్తీక పురాణం కూడా స్కాంద పురాణం అంతర్గతమైనది, అలాగే పద్మపురాణం కూడా ప్రస్తావన చేశాడు ఆయన. చెబుతూ జనక మహారాజా విన్నావు కదా, సుదర్శనుడి నిన్న మనంతా సుదర్శను ధ్యానం చేసాం మనం, ఆయన నమస్కరించాం మహానుభావుడిని. అటువంటి మహానుభావుడి దర్శనము, స్తోత్రము, ఆయన్ని అసలు ఆయన స్మరించడం అందరికీ సకల శుభాలు కలిగిస్తుంది చెప్పాడు ఆయన. సుదర్శ సంతోషించాడు. ఆయన చెప్పాడు, చూసావా అంబరీష, అసలు నీ భక్తిని పరీక్షించడం కోసం నేను ఆయన చంపుతాను, వదిలిపెట్టనని చెప్పాను. చూసావు ఎంత గొప్పవాడివో నువ్వు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను నమ్ముకున్న అతిథిని రక్షించమని నీలో ధర్మాన్ని లోకానికి చూపించావా, అందుకోసం అంత పట్టుబట్టాయని చెప్పాడు ఆయన. సుదర్శనుడు ఎందుకు అసలు పట్టుబట్టాయంటే ఈయన ఆపమని ఆగలేదు ఆయన. అంబరీషుడు ఆగవయ్యా, నారాయణుడు కూడా ఆపలేదు చూడండి, నారాయణుడు కూడా తలుచుకుంటే ఆయన ఆపగలడు. కానీ నారాయణ ఏమన్నాడు, దుర్వాస నువ్వు వెళ్ళి అంబరీషుని అడగమని, అంబరీషుడు శాంతిస్తే, అంబరీషుడు ఒప్పుకుంటే సుదర్శనుడు శాంతిస్తాడు చెప్పాడు ఆయన. అంబరీషుడు శాంతించాడు కానీ సుదర్శనుడు శాంతించలే. అంత క్రోధాగ్ని జ్వాలల చేత రగిలిపోయాడు ఆయన, అంత కోపం వచ్చింది ఆయనకి. భక్తుల జోలికి వస్తావు, నీ పరాక్రమము, నీ గొప్పతనము, నీ పాండిత్యమును, శాస్త్రము పరమాత్మ సేవకు ఉపయోగించాలి, లోకశ్రేయస్సుకు ఉపయోగించాలి. అంతేగాని నీ తెలివితేటలు, నీ ధనము, నీ అధికారము సామాన్య నడిపించడం కోసం కాదు. అది మహాపాపం. అది నీ తెలివితేటలు ఉంటే అలాగ లోకహితం కోసం ఉపయోగించవన్నీ కూడా 10 మందికి సహాయం చేయి. అంతేగాని ధనమును విద్యయున్ మదంబున్ ధనమున్ విద్యయున్ వంశంబున్ దుర్మతులకు మదంబు కూర్చు, దుర్మార్గులకి మదం, ధనము, విద్య, వంశము కూడా, ఈ మూడు కూడా దుర్మార్గులకి బాగా అహంకారం కలిగించి ప్రతివాడిని తక్కువగా మాట్లాడడం, అవమానం చేయడం, ఇక లోకంలో ఈడేడు శాశ్వతంగా ఉండి భ్రమించడం, పడించి దిగొచ్చినట్టుగా భ్రమించడం, అందరిని తక్కువగా అవమానం, మహాపాపాలు అవన్నీ కూడా ఎప్పుడూ కూడా ఇవన్నీ పరమాత్ముడు ఇచ్చినవే. అందరిలో పరమాత్ముడు ఉన్నాడు. విశ్వమే పరమాత్ముడి యొక్క స్వరూపం. విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు. పరమాత్ముడే విశ్వస్వరూపుడైన. అందుకోసం అటువంటి సుదర్శనుడు అన్నాడు, చూసావు కదా, ఇంత అయినప్పటికీ ఇంత అపకారం చేసినప్పటికీ కూడా ఎన్ని శాపాలు ఇచ్చావు అసలు అవన్నీ కూడా పరమాత్ముడు తీసుకున్నాడు. లేకపోతే అంబరీషుడు అవన్నీ శాపాలు అనుభవించగలడు ఆయన? అసలు ఆయన మామూలు శాపములు అవన్నీ కూడా. అటువంటి శాపములు ఇచ్చి అవమానం చేసి ఇంత చేసినా సరే చూసావు దుర్వాస మహాముని అంబరీష్ ఎంత గొప్పవాడు, పరమధర్మాత్ముడయ్య ఆయన. అపకారికి కూడా ఉపకారం చేసే మహాత్ముడు ఆయన, అంత గొప్పవాడని చెబితే ఈ లోకం అని చెప్పాడు ఆయన. అంబరీష, నేను ఎందుకు ఇంత పట్టుబట్టా అంటే నేను దీనిలో ఉన్నటువంటి భక్తుడిని, అంటే ఎంత పరమభక్తుడు, ఎందుకని నారాయణుడి యొక్క ఆయుధమైన నేను కూడా నేను కాదనే సమయం వచ్చేసరికి నువ్వు ప్రాణం అడ్డుపెట్టి ధర్మం గొప్పది, పరమాత్మ నారాయణ ఏం చెప్పాడు, ఎప్పుడు ధర్మాచరణ చేయమని చెప్పాడు ఆయన. కాబట్టి ఎవరు అడ్డొచ్చినా సరే ధర్మమే ఆచరిస్తానని చెప్పాడు ఆయన. చాలా ఆనందించాడు ఆయన, పరవశించాడు ఆయన. అలాంటి భక్తుడు అంబరీషుడు లాంటి మహాభక్తుడిని దర్శించడం ఆనందం అన్నాడు సుదర్శనం. చూడండి, సుదర్శనుడు పరవశించాడు ఆయన. భక్తుల పట్ల వాళ్ళకున్న అపారమైన ప్రేమ అన్నమాట. పరమందు నారాయణ భక్తుడి అసలు ఎవరు భక్తుడైనా సరే అపారమైన భక్తి చేత పరమాత్ముని మనందరం కూడా పూజిస్తే పరమాత్ముడు ఎప్పుడు కూడా పరవశించిపోతాడు. అది సుదర్శనుడు అంతర్ధానం అయిపోయాడు అంత ఆయన. సుదర్శన స్వయం చాగా అంతర్ధాం తస్య పశ్యత. వెంటనే అంతర్ధానం అయిపోయాడు ఆయన. నమస్కరించాడు, పరవశించారు అందరూ కూడా. బహుభక్తి సమన్విత వవం దేశి రసావస్య దుర్వాస సంచాప్య కల్మషనం. ఇలా సుదర్శనుడు అంతర్ధానమైపోగానే అంబరీషుడు ఏం చేశాడంటే నమస్కరించాడు. ఒకసారి దుర్వాస మహాముని నమస్కరించాడు. మహానుభావ, వందనం ఆచరించాడు, పాదాలకు నమస్కరించాడు ఆయన. భక్తితో నమస్కరించి తన శిరాన్ని తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టాడు ఆయన. ఏమి భక్తి తత్పరచు, ఏమి వినయం. చక్రవర్తి నమస్కరించి, మహానుభావ, నా వల్ల మీకు ఇంత అపరాధం జరిగింది, ఈయన అవస్థలు పడ్డారు, నేను మహాపాపిని అన్నాడు ఆయన. స్వామి, నా వల్ల మీరు అవస్థలు పడ్డారు కదా, నేను పిలవడం వల్ల ఇంత ఇలా జరిగింది కదా, కాబట్టి నన్ను క్షమించని మహానుభావ అన్నాడు ఆయన. పాపినం పాపాపం కేపిన్ సిదంతం గృహమేదినం. మహాపాపిని అన్నాడు ఆయన.
అంబరీషుడు, మహాపాపిని స్వామి, నేను పాపములో మునిగి నా వల్ల మీకు ఇన్ని కష్టాలు కలిగించాను. గృహస్థుడైనటువంటి నేను ఇలా చేయడం నన్ను క్షమించండి మహానుభావ. మీలాంటి అతిథికి ఇంత ఇబ్బంది పెట్టించాను నేను, నా అపరాధం క్షమించి నన్ను క్షమించి నా ఆతిథ్యం స్వీకరించండి మహానుభావ. అసలు మహాత్ముల మాటలు ఎంత గొప్పగా ఉంటాయో, ఆ భాష కానీ ఆ విధానం కానీ వాడు మాట్లాడే ఆ పద్ధతి కానీ ఎలాంటి వాడికైనా మనస్సు కరిగిస్తుంది అన్నమాట. అది ధర్మం యొక్క గొప్పతనం, అది ధర్మాత్ముడు లక్షణం. అది ధర్మాత్ముడు ఎప్పుడు అలాగే మాట్లాడతాడు, వాళ్ళకి అదే ఉండదు వాళ్ళకి అసలు. అలా అలా మాట్లాడేసరికి ఆయన ఏమన్నా అంటే, నువ్వు నా ఇంటికి వచ్చి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను ధన్యుని చేశారు కదా మహానుభావ. మీ రాక, మీ దర్శనం, మీలాంటి మహానుభావుడి యొక్క ఈ మాటలు ఇవన్నీ నాకు ఆనందం కలిగిస్తాయని చెప్పాడు ఆయన. కానీ మీరు ఇక్కడ ఒక మాట అన్నాడు అంబరీషుడు, కానీ దుర్వాస మహాముని నాకేమనిపిస్తుందంటే, ఈ ముల్లోకాన్ని భయపెట్టగల మీరు కావాలని నా దగ్గరకు వచ్చి నన్ను సమయానికి రాకుండా పరీక్షించి ఇలాగ శాపాలిచ్చి ఇలాగ వెంటబడేలా చేసి ఈ లోకములో బహుశా నా గొప్పతనాన్ని చెప్పడం కోసం, అంటే భగవద్భక్తి గొప్పతనం చెప్పడం కోసం, ఏకాదశి వ్రతమహత్యాన్ని ఈ లోకమంతటికీ కూడా చెప్పడం కోసం బహుశా ఇవన్నీ కావాలని చేసినట్టు అనిపించింది ఆయనకి. అంబరీష్ ఏమనుకున్నా అంటే, నారాయణుడు దుర్వాసుడు కలిసి ఆడిన నాటకమేమి అంత జగన్నాటక సూత్రధారి కదా ఆయన. ఈ జగత్తులో జరిగే ఆ భక్తుడు గొప్పతనాన్ని గురించి, ఏకాదశి వ్రతమహత్యం గురించి, సుదర్శనుడు రక్షించే విధానం గురించి, ధర్మం ఎలా ఆచరించాలో దాని విధానం గురించి, అతిథి పట్ల ఏ విధంగా ప్రవర్తించాలో ఆ విషయం గురించి, ఇన్ని విషయములు అన్నీ కూడా గొప్పగా చెప్పాడంటే ఎంత గొప్పదో. అందుకోసం పరమాత్మ ఆయన భయమనే మిషతో మీరు వచ్చి నాతో కలిసి విధముగా మీరు ఈ లోకానికి ఏకాదశి వ్రత మహత్యం చెప్పారు కదా మహాత్మా, మీలాంటి వారు అనుగ్రహం చేతనే నేను బ్రతికి బట్టకట్టని చెప్పాడు. చూడండి ఈయన, మీ దర్శనం, మీ గొప్పతనం, మీరు నాకు ప్రాణదానం చేశారన్నాడు ఆయన. మీలాంటి మహానుభావ దర్శనం నాకు ఆనందం కలిగించింది. ఈ రోజున మీ వల్ల నేను కూడా చరితార్థునయ్యానంటే దుర్వాసుడి పరవశించిపోయాడు అసలు ఆయన మనసు కదిలిపోతుందన్నమాట. ఇతి బ్రువాణం రాజానాం బహుభ్యం మునిసత్తమః సంబ్రహ్మేష్టేన మనసా సముత్థాప్యేదమబ్రవీత్. అస్సలు గబగబా వచ్చి అలా కౌగిలించుకున్నాడు దుర్వాసుడు. అసలు మామూలుగా ఋషులు ఎవరిని స్పృశించరు అసలు. చూడండి, అసలు పీఠాధిపతి కలియుగంలో పీఠాధిపతులు కూడా అసలు కాళ్ళు ముట్టుకునేవారు. అసలు మనం కూడా ఎవరికి పెద్దలకు నమస్కరించినా పాదాలు ముట్టుకోకూడదు దండం పెట్టాలి. పాదాలకి కొంచెం దూరంగా దండం పెట్టాలి మహాత్ములకి.
వచ్చి కౌగిలించుకున్నాడు చూడండి ఆయన్ని తన బాహుల చేత, దుర్వాసము ఆనందం చేత. అబ్బా ఏమి భక్తుడి, ఏమి ధర్మాత్ముడి, ఏమి గొప్పతనం అసలు, ఏమి వినయము, ఏమి అహంకార రాహిత్యము, ఇసుమంత కూడా లేదు అసలు అహంకారం అనేది. ఎంత గొప్పవాడు అయ్యింది అసలు. నా జన్మధన్యమైంది చెప్పాడు ఆయన. చూడండి, దుర్వాసన ఏమన్నా అంటే నా జన్మధన్యమైందయ్యా, నిన్ను నేను క్షమించడం కాదు. ప్రాణానాం రక్షక శాస్త్రే పితేతి పరికీర్తిత. ఎవరైతే ప్రాణదానం చేస్తారో వాళ్ళ తండ్రితో సమానం చెప్పారన్నాడు దుర్వాసుడు. చూడండి, దుర్వాసుడు ఏమన్నా అంటే ఈరోజు నాకు ప్రాణదానం చేశారు మీరు అంబరీష, మీరు నా తండ్రితో సమానం అన్నాడు ఆయన. అబ్బా ఏమి ఆ అద్భుతం, ఒకరి మించి ఒకరి మాట, అందరూ ధర్మం మాట్లాడతారనమాట. పితేతి పరికీర్తిత అన్నాడు. భవతా రక్షిత ప్రాణ మమతేన పితా భవన్. కాబట్టి ఇక నుంచి నాకు తండ్రితో సమానం అన్నాడు ఆయన. ఎందుకంటే ప్రాణభిక్ష పెట్టావు కదా, సుదర్శనుని ఆపావు కదా, నీ ప్రాణం అడ్డు పెట్టావు కదా, ఇంత చేసావు కదా, కాబట్టి నువ్వు నా తండ్రితో సమానం, నువ్వే నా తండ్రి అన్నాడు. ఇంకా అంటే తండ్రి తర్వాత తండ్రి, రక్షకుడు కూడా తండ్రి అని చెప్పాడు ఆయన. అందుకోసం మిమ్మల్ని నమస్కరిస్తా అన్నాడు ఆయన. తండ్రి నమస్కరించడం ధర్మం కదా, నమస్కరిస్తా అంటే అంబరీషుడు మహానుభావ, ఎప్పుడు మీ ఆశీర్వచన బలం ఉండాలని చెప్పాడు. మీరు ఎప్పుడు మయాకృతే నమస్కారే భవాన్ దుఃఖ ముపావ్రజేతు పితామమతతో అహం నమస్కారం కరోమితే. నన్నింత భయంకరమైన దుఃఖం నుంచి ఎవరు రక్షించలేకపోయారు. అన్ని లోకాలు పరిగెట్టాను, అందరినీ ప్రార్థించాను, కానీ ఎవ్వరూ కూడా సుదర్శన ఆపగల శక్తి ఎవరికీ లేదు. కానీ అంబరీష ఏమి శక్తి సామర్థ్యం, ఈ జగత్తులో అందరికంటే నువ్వే గొప్పవాడు అన్నాడు ఆయన. సుదర్శుని శాంతింపజేసి ఆయన్ని ఆపి వెనక్కి మరణించగల శక్తి ఈ లోకంలో ఎవరికి లేకపోయింది. నారాయణ కూడా అంబరీష వద్దగలని చెప్పాడు ఆయన, ఆయన ఆపలేదు. కానీ అంబరీష అపూర్వమైనటువంటి భక్తి ప్రపత్తుల చేత, ధర్మం చేత సుదర్శుని శాంతింపజేసి నాకు ప్రాణదానం చేసావయ్యా నువ్వు, ఎంత గొప్పవాడు అన్నాడు ఆయన. చాలా ఆనందించాడు ఆయన. మయాపి సుమక్లేశో బ్రహ్మణస్య కృతో నృప తత్ఫలం సుమాజ్ఞాతం మమానస్త అత్ర సంశయ. బ్రాహ్మణుడు చాలా గొప్పవాడు అన్నాడు ఆయన. నేను అహంకారము చేత ఎన్ని విధాలుగా చేసినప్పటికీ కూడా ఫలితాన్ని అనుభవించాను. ఒక పెద్ద కష్టం నుంచి అనిపి, మామూలు కష్టం కాదు, ప్రాణభయం, ప్రాణభయంతో పరిగెట్టాడు ఆయన. ప్రాణభయం నుంచి రక్షించావు కదా, ఎంత గొప్పవాడయ్యా. నీలాంటి ధర్మాత్ముడి దగ్గర, నీలాంటి పుణ్యాత్ముడి దగ్గర, నీలాంటి అపూర్వమైన భక్తి ప్రపత్తులతో ప్రకాశించే నీ దగ్గర, ఏకాదశి వ్రతాన్ని అపూర్వంగా చేసే నీ వద్ద ఆతిథ్యం స్వీకరించడానికి ఎంతకంటే ఏముందయ్యా, తప్పనిసరిగా ఆతిథ్యం స్వీకరిస్తానని చెప్పాడు ఆయన. నువ్వేమి అంతగా బాధపడక్కర్లేదు నీలాంటి వాడి దగ్గర అని చెప్పాడు ఆయన. సాక్షాత్ శివ దుర్వాస వైష్ణవస్య మహాత్మన తస్య భక్తి పరీక్షార్థం గత్వాత అభినంద్యస్య.
దుర్వాసుడు సాక్షాత్తు శివాంశ సంభూతుడు ఆయన. అంటే శివుడు నారాయణ ఇద్దరు కలిసి నాటకమాడి ఏకాదశి వ్రత మహత్యాన్ని లోకాన్ని చెప్పారేమో అలా అనిపిస్తుంది మనకి. అనుకుంటాం మన నిజమో కామంతే అయినప్పటికీ కూడా మనం ఏమనుకుంటాం, ఈయన శివుడు ఆయన విష్ణువు, ఇద్దరు కలిసి ఏకాదశి వ్రతం గొప్పతనం, భక్తి గొప్పతనం, పరమాత్ముడికి భక్తుల పట్ల అపారమైనటువంటి ఆ భక్తి, ఆ ప్రేమ, ఇవన్నిటినీ లోకానికి ఆవిష్కరింపజేశారు అన్నమాట. ఆయన ఏమన్నా అంటే, మహానుభావ మీరు అలా అనకండి స్వామి, దుర్వాస మహాముని మీరు సాక్షాత్తు శివాంశ సంభూతులు, శివుడే మీరు అన్నాడు ఈయన. కాబట్టి మీరు ఆతిథ్యం స్వీకరిస్తే సాక్షాత్తు కైలాసం నుంచి పరమేశ్వరుడు దిగి వచ్చి నా ఇంటికి వచ్చి నా దగ్గర ఆతిథ్యం తీసుకుంటే ఎంత గొప్పగా పరవశించిపోతారని, అసలు అలా పరవశించిపోతాను స్వామి, సాక్షాత్తు శివాంశ సంభూతి, నిజంగా శివాంశ సంభూతుడైన అత్రి అనుసూయులుగా ముగ్గురు కుమారులే కదా, అందులో ఈయన శివాంశతో పుట్టాడు. ఈయన బ్రహ్మాంశ చేత చంద్రుడు పుట్టాడు, విష్ణువాంశ చేత దత్తాత్రేయుడు పుట్టాడు. కాబట్టి సాక్షాత్తు శివాంశ సంభూతుడు ఆయన. కాబట్టి దుర్వాసుడు మహాముని అంటే లోకహితం కోసం, జగద్రక్షణ కోసం ఇలా చేస్తుంటాడు బహుశా ఆయన. కార్తీక మాసమందు ఈ ద్వాదశి రోజున భోజనం చేయడం కూడా నాకు చాలా పుణ్యం అన్నాడు చూడండి ఆయన. శివుడే విష్ణువు యొక్క ఆ ఆతిథ్యాన్ని స్వీకరించాడనమాట. ఇలాగ ఎంత గొప్పది కదా. హరిబోధిని తస్మద్ దుర్జో మునిశ్రేష్ఠ ద్వాదశి హరిబోధిని సమస్తదాన ఫలద సర్వతీర్థ ఫలప్రద సర్వాశామేవ యజ్ఞానాం ఫలదా హరిబోధిని. ఈ హరిబోధిని అంటే ఈ ద్వాదశి రోజున ఇలాగ కార్తీక మాసం ద్వాదశి రోజున ఎవరైతే దానములు చేస్తుంటారు, ఎవరైతే ఉపవాస దీక్ష వహించి ఆ తులసీధాత్రి సహిత లక్ష్మీనారాయణ పూజిస్తుంటారు, అటువంటి వారందరూ కూడా సమస్త తీర్థముల్లో కూడా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఏ దానమైతే చేస్తే ఈ జగత్తంతా కూడా ప్రకాశిస్తుందో అటువంటి అపూర్వమైన దానము చేత అన్ని దానములు చేసే ఫలితం కలుగుతుంది మాట. అంత గొప్పదని చెప్పాడు ఆయన. అంత గొప్పదయ్య క్షీరాబ్ది ద్వాదశి. అటువంటి ద్వాదశి రోజున నేను వచ్చి నీ దగ్గర ఆతిథ్యం పుచ్చుకోవడం నాకు అనుగ్రహం అన్నాడు ఆయన. పరమాశ్వర అనుగ్రహం అన్నాడు ఆయన. అంత గొప్పది ఇది. సమస్త యజ్ఞం అన్నాడు. ఒకటే చెప్పాడు ఆయన, సర్వాశమేవ యజ్ఞానాం ఫలదా హరిబోధిని. ఈ ద్వాదశి మానవుడికి సమస్త యజ్ఞములు చేస్తే ఎంత పడితే అంత పడితే కలిసి చెప్పాడు ఆయన. అంత గొప్పదే ఇదంతా కూడా. కాబట్టి కార్తీక మాసంలో ద్వాదశి ఎంత గొప్ప, ఎన్ని విషయాలు చెప్పాడు చూడండి. ద్వాదశి చాలా గొప్పది, ఏకాదశి వ్రతం చాలా గొప్పది, అతిథిని సత్కరించడం చాలా గొప్పది. ఎప్పుడూ కూడా కోపంతో ఉండడం మంచిది కాదు. ఎప్పుడూ కూడా ఇవన్నీ పరమాత్ముడిచ్చాడని భావం చేత అహంకార రహితుడే పరమ ఎప్పుడు ఉండాలి.
సర్వజ్ఞముతో సమానం చెప్పాడు. అందుకోసమే కార్తీక మాసం ఏమి వ్రతమయ్యా అన్నాడైన. యశుక్లై ఏకాదశిం పుణ్యాం కార్తీకే మునిసత్తమా ఉపోష్వజాగారం కృత్వ ద్వాదశ్యా బ్రాహ్మణై సహ కృత్వా దానాని యో భక్త్యా పారాణాం తు సమాచరేతు. కనీసం ఏ కార్తీక శుద్ధ అంటే ప్రతి ఏకాదశికి ఉండాల్సిన, నిజానికి శాస్త్రం చెప్పిందంటే ప్రతి ఏకాదశికి మానవుడు భోజనం తినకూడదు, ఏకాదశి వ్రతం ఆచరించాలి. కాబట్టి విధముగా ఉపవాసం ఆచరించి ద్వాదశి రోజు దానములిచ్చి ఒక బ్రాహ్మణోత్తముడికి భోజనం పెట్టి ఇలాగెవరైతే చేస్తారో అటువంటి వాడు మహాపాతక విముక్తి పొందుతా చెప్పాడు ఆయన. యది స్వల్ప భవేత్ పుణ్య ద్వాదశీ విష్ణువల్లభ అతిక్రమ హరేర్భక్తైర్ వైష్ణవో కాంక్షిభిః. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు చాలా గొప్పదనండి. మోక్షాన్ని కావాలన్న కోరుకునేవాడు, మోక్ష ఫలాన్ని పొందాలనుకునేవాడు ఎవడైనా సరే తప్పనిసరి కార్తీక మాసం వ్రతం ఆచరించాలి. అలా సాధ్యం కాకపోయిన వాడు కనీసం ద్వాదశి రోజైనా సరే ఉపవాస దీక్ష చేసి పరమాత్మను పూజిస్తే కార్తీక మాస వ్రతఫలమంతా పొందుతాడయ్యా, యజ్ఞమన్నాడైన. తత్రాపి కార్తీక పుణ్య ద్వాదశి హరిబోధిని కార్తీకే శుక్లద్వాదశ్యామ్యత్కృతం తన్ఫలం. మానవుడి యొక్క పాపాన్ని నశింపజేసి సకల శుభాలు కలుగుతాయి, అనంతమైన ఫలితం చెప్పాడు ఆయన. చెప్పేవాడు ఎవరు? సాక్షాత్తు వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు. హే ఇదం పుణ్యమాఖ్యానం శృణోతి శ్రద్ధయాన్విత సర్వౌగా వినిర్ముక్త పుత్రపౌత్ర సమన్విత భుక్త్యా భోగాననే కాంచా తతో యాతి పరాంగతిం. ఎవరైతే ఈ కథ వింటా చెప్పాడు ఆయన, జనక మహారాజా యదం పుణ్యమాఖ్యానం శృణోతి అన్నాడు ఆయన. ఎవరైతే శ్రద్ధగా వినమని చెప్పాడు, శ్రద్ధాయాన్విత, శ్రద్ధతో వింటారో వారందరి యొక్క పాపములన్నీ కూడా నశించిపోతాయి. సర్వపాప విముక్తులై పుత్రపౌత్ర సమేతులై అనేక భోగములు అనుభవించి అంత్యమున మోక్షాన్ని పొందుతారయ్యా, అంత గొప్పదయ్యా ఈ అంబరీషోపాఖ్యానం అన్నాడు ఆయన. పరవశించిపోయాడు ఆయన, ఆనందపడిపోయాడు, ఆనందపడిపోయాడు మాట. ఇద్దరు ఆనందించి పరవశించి పరమానంద భరితులై ఆ విధంగా అంబరీషుడి యొక్క గొప్ప వృత్తాంతాన్ని విన్నారన్నమాట. కాబట్టి ఆ మనుషులు మనందరికీ కూడా తప్పనిసరిగా సర్వపాప పరిహారం, ఇహలోకమున సకలైశ్వర్యములు, అంత్యమున మోక్షప్రాప్తి అనేది నసంశయ, అనుమానం లేదు. అంత గొప్ప కార్తీక పురాణాన్ని మనందరం కూడా వింటున్నాం. సాక్షాత్తు వశిష్ఠుడు చెబుతుంటే జనక మహారాజు వింటున్నాడు. మనం మన ACT channel ద్వారా చాలామంది లక్షలాది మంది అందరూ కూడా అపూర్వంగా కార్తీక పురాణం విని తరిస్తున్నారన్నమాట.
ఇంతటి మహాయజ్ఞం చేస్తుంది ACT కూడా ఛానల్ ద్వారా. అందరూ విని మనంతా కూడా ఆ పరమాత్ముడి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది పునరావృతరహితమైన మోక్షాన్ని కలిగించే కార్తీక పురాణం అపూర్వమైనది. వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీస గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం నారాయణార్పణమస్తు.
Andhra hospitals Eluru trauma, accident, emergency వైద్య సేవలు మరియు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీలలో అంతర్జాతీయ వైద్య ప్రమాణాల ద్వారా అత్యాధునిక వైద్యం అందిస్తున్న అతిపెద్ద నెట్వర్క్ కలిగిన multi speciality hospital Andhra hospitals, Bendapudi వారి వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు. Phone number 08812222272.